హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్లో అయితే మీకు pathazhakundu dam అయితే చూపించబోతున్నాను. సో ప్రీవియస్ వీడియోలో అయితే చూశారు కదా పూమల డ్యాము. సో ఆ డ్యామ్ నుంచే ఇది కూడా పార్ట్ త్రీ అని చెప్పాను కదా అప్లోడ్ చేస్తానని. ఈ డ్యామ్ వచ్చేసి pathazhakundu dam పేరు. పదండి మీకు ఈ డ్యామ్ ఎలా ఉంటుంది వ్యూ అనేది కూడా చూపిస్తాను లొకేషను. ఫ్రెండ్స్, మనకి ఈ ప్లేస్ డిస్టెన్స్ వచ్చేసి పూమల డ్యామ్ నుంచి పాతాజకుండు అయితే ఫోర్ కిలోమీటర్సే ఉంది. సో మీకు చెప్పాను కదా, హాఫ్ డే ఉంటే కూడా చాలు మనకి త్రిశూర్లో ఇవన్నీ లొకేషన్ ఫొటోస్ కోసం అయితే చాలా బాగుంటుంది ఫోటోషూట్కి. సో పదండి మీకు వ్యూ అయితే చూపిస్తాను మొత్తం లొకేషను. చాలా అంటే చాలా బాగుంటుంది మీకు లొకేషన్, బోరే కొట్టదు మీకు. ఇంకొకటి వచ్చేసి ఫ్రెండ్స్, మన త్రిశూర్ టూరిస్ట్ ప్లేస్ అయితే చూపిస్తున్నాను కదా అన్ని వ్లాగ్స్లో ఇప్పుడు మీకు. సో త్రిశూర్ వ్లాగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీకు కోచి వ్లాగ్స్ కూడా చూపిస్తాను, మొత్తం ఏమేమి ఉన్నాయో టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ చూపిస్తాను కోచిలో. సో మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరిన్ని కొత్త వీడియోల కోసం. ఇలాగే డైలీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్కి. నేనైతే వీక్లీ వన్స్ అన్న ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను కేరళ వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా ఫ్రంట్ సైడ్ చర్చ్ చాలా బాగుంది వ్యూ చూశారు కదా. లిటిల్ ఫ్లవర్ చర్చ్ అండి ఇది పూమల. సూపర్ ఉంది లొకేషన్ అయితే మీకు. మీకు ఈ రోడ్లో అయితే చాలా చర్చెస్ అయితే కనపడతాయి మనకి. స్మాల్గా ఉంటాయి ఏరియాస్ కానీ చర్చెస్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. మీరు ఇక్కడ చూసినట్టయితే సెయింట్ జార్జ్ ఆర్థోడాక్స్ చర్చి కూడా ఉన్నాయి ఇక్కడ మీకు దారిలోనే. సో మేమైతే ఇప్పుడు టైం అయింది కదా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఆగాము. మంచి రెస్టారెంట్ ఉంది, pathazhakundu dam రూట్లోనే ఉంటుంది మనకైతే ఇక్కడ. ఫ్రెండ్స్, నేను మా బ్రదర్ అయితే ఇప్పుడు ఒకటి chicken biryani veg fried rice అయితే ఆర్డర్ చేశాము. చూశారు కదా ఎంత బాగా చక్కగా టెక్నాలజీ లాగా తీసేసినాడు మా బ్రదర్ బిర్యానీ. సో నేనైతే నేను వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాను, చికెన్ అయితే తీసుకోలేదు. ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేసి మనకైతే కుకింగ్ యూపీ వాళ్ళు అయితే చేస్తున్నారు, కేరళ వాళ్ళైతే కాదు. మీకు ప్రాబ్లమే ఉండదు ఇక్కడ. మా బ్రదర్ కూడా టేస్ట్ చేసినాడు, సూపర్ ఉందంట బిర్యానీ. సో ఫ్రెండ్స్, మీరు కూడా pathazhakundu డ్యామ్కి వస్తున్నారంటే కన్ఫామ్ ఇక్కడైతే విజిట్ అయితే తినండి మీరు కూడా. సో నేను కూడా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే టేస్ట్ చూశాను, చాలా సూపర్గా ఉంది, బాగా చేశారు వాళ్ళైతే. మనకైతే వర్త్ ఇది మనీకైతే. ఫ్రెండ్స్, మాకైతే veg fried rice chicken biryani అయితే త్రీ ట్వంటీ అయితే ఛార్జ్ చేశారు, వర్త్ ఇది. ఇక్కడ pathazhakundu dam అని ఉంది కదా, ఇక్కడ మీకు ఈ లొకేషన్ ముందర చూపిస్తున్నాడు కదా బోర్డులో. ఇక్కడ నుంచి అయితే మనం స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలి, ఒకటే రూట్ ఉంది మనకి, ఎక్కడ తిరిగేది ఉండదు మనకి. ఫ్రెండ్స్, మీరైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వ్లాగ్స్ అయితే చేస్తాను, నాకు కామెంట్ కూడా చేయండి. ఆ కామెంట్ చూసి నేను వ్లాగ్ కూడా అప్లోడ్ చేశాను మన ఛానల్లో. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్లీ డ్యామ్కి అయితే దగ్గరకు వచ్చేసాము. ముందర చూశారు కదా, ఈ టర్నింగ్లోనే ఉంది మనకైతే డ్యామ్ ఎంట్రీ. సో మనకి ఇక్కడ ఏం టికెట్స్ ఏమి ఉండవు, నార్మల్లీ డ్యామ్ చెప్పాను కదా, ఫోటోషూట్కి వీడియో షూట్కి అయితే చాలా బాగుంటుంది ఈ లొకేషను.
సో డ్యామ్కి అయితే వచ్చేసాము. డ్యామ్ పైనే అండి ఇది బ్రిడ్జ్ అనేది. చూసారు కదా, సూపర్గా ఉంది లొకేషన్ మొత్తము. ఇక్కడ చాలా కోకోనట్ ట్రీస్ అయితే ఉన్నాయి, చూసారు కదా. మనమైతే కిందికి వెళ్ళి కూడా షూట్ అయితే చేసుకోవచ్చు, ఫోటోషూట్, వీడియో షూట్. సో చాలా బాగుంటుంది, వర్త్ ప్లేస్ ఇది. త్రిశూర్లో హాఫ్ డే ఉన్నా కానీ చాలా మీకు ఇవన్నీ లొకేషన్స్ చూడొచ్చు మీరు ఒకటేసారి. ఫ్రెండ్స్, లాస్ట్ పార్ట్ ఫోర్ కూడా అప్లోడ్ చేస్తాను, ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి మన ఛానల్లో. మన ఛానల్లో కన్ఫామ్గా అయితే అప్లోడ్ చేస్తాను. ఒకసారి వ్యూ కూడా చూడండి, ఇక్కడ మొత్తం ట్రీస్ ఉన్నాయి మనకి, చాలా బాగుంటుంది. మనం కింద వెళ్ళి కూడా ఫోటోషూట్ అయితే చేయొచ్చు, ఇక్కడ ప్రాబ్లమే ఉండదు. మొత్తం అలో ఇక్కడ ప్లేస్ మనకైతే అలో చేస్తారు. సూపర్గా ఉంది లొకేషన్, ఆ క్లైమేట్, ఆ సన్సెట్ కూడా చూసారు కదా ఎలా కనపడుతుందో మొత్తం సన్ రైజ్ చాలా బాగుంది. ఒకసారి డ్యామ్ కూడా చూపిస్తాను మీకు వెళ్ళి రైట్ సైడ్లో. మనకి ఇక్కడే రైట్ సైడ్లో అయితే దిగడానికే ఉంటుంది. కిందికి చూసారు కదా, స్టెప్స్ అయితే పెట్టారు ఇక్కడ. సో మీకు కిందికి వెళ్ళి అయితే చూపిస్తాను వాటర్ ఎలా ఉందో అనేది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంకొకటి వచ్చేసి డ్యామ్లో అయితే steamer boats, normal speed boats అయితే యూజ్ చేయరంట, నార్మల్ పెడల్ బోటింగే. ప్రీవియస్ వీడియోలో అయితే చూశారు కదా పార్ట్ వన్ వీడియోలో. నేనైతే మా బ్రదర్కి అడిగాను, మా బ్రదర్ వచ్చేసి ఇది వచ్చేసి మనకైతే డ్రింకింగ్ వాటర్లో అయితే చేంజ్ చేశారంట. చాలా ప్యూర్గా ఉంది వాటర్ అయితే మనకి ఇక్కడ. సో ఈ వాటర్ వచ్చేసి వీళ్ళైతే డ్రింకింగ్ వాటర్లో అయితే చేంజ్ చేశారంట, అందుకే మనకి ఇక్కడ స్పీడ్ బోటింగ్ అయితే పెట్టలేదు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, మనకైతే స్టెప్స్ కూడా ఉన్నాయి. కిందికి వెళ్ళి మంచిగా ఫోటోషూట్ అయితే చాలా బాగా చేసుకోవచ్చు ఇక్కడ. ఒకసారి వ్యూ లొకేషన్ కూడా చూపిస్తాను, ఎంజాయ్ చేసేసేయండి లొకేషన్ చూసి. పదండి ఇప్పుడు అయితే మీకు డ్యామ్ చూపిస్తాను. కిందికి వెళ్ళి మనకైతే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్ స్విమ్మింగ్ వచ్చినా కానీ చేయొచ్చు మీరు ఇక్కడ, ప్రాబ్లం అయితే ఉండదు, ఏం రిస్ట్రిక్షన్స్ అయితే లేవు ఇక్కడ ఈ ప్లేస్లో. ఇది చూశారు కదా, ఇది మీకు తెలిసినట్టయితే కామెంట్లు అయితే పెట్టండి నాకు. సో పదండి మీకు ఇంకా కిందికి వెళ్ళి అయితే చూపిస్తాను. సూపర్గా ఉంది లొకేషన్ డ్యామ్ అయితే. సో ఈవినింగ్ టైం అయితే చాలామంది వస్తారంట ఇక్కడ కూర్చోడానికి అయితే. సో మేమైతే ఆఫ్టర్నూన్ అయితే విజిట్ అయ్యాము ఇక్కడ. చాలా బాగుంది వ్యూ కూడా మనకి. వీకెండ్లో వచ్చారంటే చాలా బాగుంటుంది, అందరు ఉంటారంట ఇక్కడ. రైనీ సీజన్లో అయితే సూపర్ ఉంటుందంట. మనకి ఇక్కడ వచ్చేసి పెడల్ బోటింగ్ అయితే చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఫాగీ టైప్లో ఉంటుందంట మొత్తం రైనీ సీజన్లో. సో సూపర్ ఉంటుంది. రైనీ సీజన్లో అయితే విజిట్ అయిపోండి ఇక్కడ, నార్మల్ టైంలో అయితే విజిట్ కాకండి. ఫ్రెండ్స్ మీరు కొత్తగా వచ్చినట్టయితే ప్రీవియస్ వీడియో అయితే చూడండి, పూమల పార్క్, పూమల డ్యామ్ అయితే. సో అవి చూసిన తర్వాత మీకైతే వీడియో ఎక్స్ప్లెనేషన్ అయితే అర్థమవుతుంది. సో పదండి మీకు డ్యామ్ వాటర్ అయితే చూపిస్తాను మంచిగా. చాలా సూపర్గా ఉంది ప్లేస్. మనకైతే ఇక్కడ ఈవినింగ్ సన్సెట్ కోసం అయితే వస్తారంట. డ్యామ్ పైన చూసారు కదా, అక్కడైతే కూర్చొని అయితే చూసారంట వాల్ పైన.
చూసారా, వాటర్ అయితే సూపర్గా ఉంది, క్లియర్గా ఉంది వాటర్. మనకి వాటర్ వచ్చేసి డ్రింకింగ్ వాటర్ అంట, చేంజ్ చేస్తారన్నారు మా బ్రదరు. కానీ ఈ ప్లేస్ చాలా సూపర్గా ఉంది, మాకైతే పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. కాసేపు మేము కూడా కూర్చొని వాటర్కి అయితే ఎంజాయ్ చేసాము చూసుకుంటా. ఫ్రెండ్స్, మీకు ఒకసారి వాటర్ లోపల కూడా కెమెరా పెట్టి అయితే చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత క్లియర్గా ఉందో, మొత్తం ఫిషెస్ అయితే కనపడుతున్నాయి మనకి వాటర్లో. చాలా బాగుంది మనకైతే వ్యూ, వాటర్ లోపల కూడా సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, కన్ఫామ్గా మీరైతే విజిట్ కాండి రైనీ సీజన్లో అయితే. హాఫ్ డే ఉన్నా కానీ చాలు మీకు త్రిశూర్లో. సో ఈరోజు వ్లాగ్ చూశారు కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్కి. Thank you guys.